తొంభై రూపాయలు.
తొంభై రూపాయలు.
Sixty percent.
అది ఎంఆర్పి నుంచి.
అదే నేను ఎంఆర్పి లెక్కేస్తున్నాను సార్, డిపి నుంచి లెక్కేస్తుంది.
నెట్ నెట్ నుంచి అయితే ఇంకా ఎక్కువ వస్తుంది.
ఎంఆర్పి మీద నేను చెప్తున్నాను. ఎంఆర్పి మీద Ten అనేది అసలు ఏముండదండి, యావరేజ్ ట్వంటీ పర్సెంట్ అండి.
Thirty rupees.
మీరు ఏ ప్రోడక్ట్ అయినా కొనుక్కోండి, ఇరవై పర్సెంటేజ్ యావరేజ్ డిస్కౌంట్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సింది ఏంటంటే ఒక యూజర్గా మనం మీరు ప్రోడక్ట్ వాడుతున్నారు, పదిహేను ఇరవై ఏళ్ళకి వాడుతున్నారు, కొనుక్కుని ప్రతి దాని మీద మన ఇంటికి కావాల్సిన ప్రతి ఇరవై పర్సెంట్ డిస్కౌంట్ వస్తే హ్యాపీయే కదండి. రెండోది ఏంటి మనకి క్యాష్ బ్యాక్. ఒక్క ప్రోడక్ట్ కొనుక్కున్నా కూడా వచ్చేది ఏంటండి cash back on BV.
cash
దేని మీద ఇస్తాడండి?
బీవీ మీద
బీవీస్ అంటే బిజినెస్ వాల్యూమ్ పాయింట్స్. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు జైమల్ ఎక్స్ ఉంది యాభై బీవీ అని, లేదు ఐదు వందల రూపాయలు విలువైన ఏ ప్రోడక్ట్ అయినా వంద బీవీ సార్. మీరు నాలుగు వందలు పెట్టి కొన్నారు, నాలుగు వందలకు వంద బీవీ అంటే ఎంత పర్సెంటేజ్ అండి? Twenty five percentage worth B V ఇస్తున్నారు. ఎగ్జాంపుల్ వంద బీవీ ఇచ్చారనుకోండి, వంద బీవీ మీద డే వన్ మీరు జాయిన్ అయిన రోజు మీరు ఇరవై నాలుగు పర్సెంటేజ్లు ఉంటారండి. ఎంత పర్సెంటేజ్ అండి?
Twenty four.
Twenty four పర్సెంటేజ్లు ఉంటారు. అంటే వందలో ఇరవై నాలుగు పర్సెంట్ అంటే ఎంత అండి?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు రూపాయలు. సింపుల్ లాజిక్ అంతే. ఇరవై నాలుగు పర్సెంట్ అంటే ఇరవై నాలుగు రూపాయలు. స్ట్రైట్ అవే మీకు ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ వస్తుంది. నాలుగు వందల రూపాయలకి ఇరవై నాలుగు పర్సెంటేజ్ అంటే యావరేజ్ ఎంత అంటే ఆరు పర్సెంటేజ్ నుంచి పది పర్సెంటేజ్. మీ పెట్టుబడి ఎంత అండి? నాలుగు వందల రూపాయలు. నాలుగు వందల రూపాయల్లో మనకి ఇరవై నాలుగు రూపాయలు అంటే నాలుగు ఆరులు ఇరవై నాలుగు అంతే కదండి. సిక్స్ పర్సెంట్ వచ్చినట్లే కదండి. ఆరు పర్సెంటేజ్ నుంచి పది పర్సెంటేజ్ వస్తాయి. ఇమీరిచ్ ఎంత అండి? పదమూడు వందల యాభై. ఎన్ని బీవీలు ఇస్తాడు? ఆరు వందల బీవీ. ఆరు వందల బీవీకి ఇరవై నాలుగు పర్సెంట్ అంటే ఎంత? నూట నలభై నాలుగు రూపాయలు. అంటే అక్కడ టెన్ పర్సెంట్ కన్నా పైన వచ్చింది. అందుకే ఇక్కడ ఏం రాశాను? Six to ten percent.
ఒకసారి ఒకసారి
ఏం లేదు సార్, మీరు కొన్న ప్రతి ప్రోడక్ట్కి బీవీలు వస్తాయి.
ఎన్ని సార్?
బీవీ మీద డే వన్ మీరు ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్లు ఉంటారు. ఓకేనా సార్? ఎగ్జాంపుల్ ఇమీరిచ్ పదమూడు వందల యాభై రూపాయలు పెట్టి తీసుకున్నారు మీరు ఇమీరిచ్, దీనికి ఆరు వందల బీవీ ఇచ్చారు.
బీవీలు ఎన్ని వస్తాయి? ఆహా.
దీని మీద మీకు ఇరవై నాలుగు పర్సెంటేజ్ క్యాష్ బ్యాక్ వస్తుంది, అంటే నూట నలభై నాలుగు రూపాయలు
వెనక్కి వస్తుంది మళ్ళీ క్యాష్
ఆటో నుంచి కంపెనీ నుంచి.
వెనక్కి వస్తుంది
కంపెనీ నుంచి.
మేనేజ్మెంట్.
అంటే ఎంత పర్సెంటేజ్ అంటే పదమూడు వందల యాభై రూపాయలకి నూట నలభై నాలుగు రూపాయలు అంటే ట్వెల్వ్ పర్సెంటేజ్ క్యాష్ బ్యాక్ వచ్చిందా లేదా మేడం? ఇందాక దేని గురించి చెప్పాను నేను? చిన్న ప్రోడక్ట్ ఐదు వందల రూపాయల దాని మీద కూడా ఇరవై నాలుగు రూపాయలు క్యాష్ బ్యాక్ ఇస్తున్నాడు. అంటే six to ten percent twelve percent వరకు ఎవ్రీ ప్రోడక్ట్ మీద మీకు క్యాష్ బ్యాక్. సబ్బు వాడుకున్నా, కుకింగ్ ఆయిల్ వాడుకున్నా, షాంపూ వాడుకున్నా, రేపు ఫ్లోర్ క్లీనర్ వాడుకున్నా క్యాష్ బ్యాక్ వస్తుంది.
వస్తుంది.
ఇప్పటి వరకు మీరు చాలా వంట నూనె కొన్నారు కదా, ఎప్పుడైనా క్యాష్ బ్యాక్ వచ్చిందండి? నూట యాభై రూపాయల నూనె మీద ఒక ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు తగ్గించి ఇచ్చాడు ఎవరైనా? ఎప్పుడు ఎవరండి? మూడో బెనిఫిట్ ఏంటి? ఇది మీకు అర్థమైంది అనుకుంటాను, cash back. So cash back కాకుండా మూడో బెనిఫిట్ ఏంటంటే ఫైవ్ ప్లస్ వన్. ఐదు సబ్బులు కొంటే సబ్బు ఫ్రీ, ఐదు వంట నూనెలు కొంటే ఒక వంట నూనె ఫ్రీ, ఐదు షాంపూలు కొంటే ఒక షాంపూ ఫ్రీ, ఐదు చాక్లెట్ బాక్సులు కొంటే చాక్లెట్ బాక్స్ ఫ్రీ. ధన్వంతరిలో ఏ ప్రొడక్ట్ అయినా five plus one.
ఓహో.
Five plus one అంటే ట్వంటీ పర్సెంట్, కరెక్టే కదండి? Straight away twenty percent madam. Or నాలుగు వేల మూడు వందల రూపాయలు కొంటే మళ్ళీ పదకొండు వందల రూపాయలు ఇస్తారు. ఇదైనా ఓకే, ఇదైనా ఓకే. ఇది ఎందుకు చెప్పానంటే కీర్తి మేడం గారికి ఐదు అవసరం లేదు, ఉన్న ప్రొడక్ట్లన్నీ ఒక్కొక్కటి తీసుకుందాం అనుకుంటున్నారు. అప్పుడు ఇది వర్తిస్తుందా మేడం?
ఇది ఆఫర్ లేదు.
ఫైవ్ ప్లస్ వన్ వర్తించదు. ఎందుకు వర్తించదు? మీరు ఐదు కొనట్లేదు కదా, ఒక్కటే ఒక్కొక్క ఐటమ్ ఐదు కొంటేస్తాడు. అందుకే మీలాంటి వాళ్ళ కోసం ఇంకొక ఆప్షన్ ఏమి ఇచ్చారు? అదొక ప్రోడక్ట్, ఇదో ప్రోడక్ట్, ఇదో ప్రోడక్ట్, ఇదో ప్రోడక్ట్, నాలుగు వేల మూడు వందలు కొనుక్కున్నారు
అదే రేటుకి.
ఉమ్, అదే రేటు.
అదే రేటుకి కొను.
డిపి ప్రైస్కే. అన్నీ కలిపి నాలుగు వేల మూడు వందలు బిల్లు చేశారు. స్పాట్లో మీకు పదకొండు వందల రూపాయలు ఇమిరిచ్ ఫ్రీ, డీటాక్స్ ఫ్రీ, క్యాలరీస్ ఫ్రీ, ఏదో ఒకటి మూడు నాలుగు ప్రొడక్ట్స్ ఉంటే మీకు నచ్చింది ఫ్రీ.
ఏమైనా తీసుకోవచ్చా అయ్యి?
ఆ నాలుగులో ఏదైనా తీసుకోవచ్చు మీరు.
ఆహా, నాలుగులో పేస్ట్ అలాంటివి.
సార్ పేస్ట్, టూత్ పేస్ట్ అయినా
ఆహా, మీరు ఈ నాలుగు వేల మూడు వందల్లో ఏదైనా కొనుక్కోండి, ఫ్రీ మాత్రం నాలుగు రకాల్లో ఏదో ఒకటి ఇస్తాడు.
ఏదో ఒకటి ఇస్తారా?
అదైనా బెస్టే కదా సార్. అమ్మ మీరు నాలుగు వేల మూడు వందలు సూపర్ మార్కెట్కి వెళ్ళకంటే వెయ్యి రూపాయలు ఫ్రీ అమ్మంటే ఇస్తాడా?
ఇంట్లో కుటుంబానికి ఉపయోగపడాలి కదా అది.
ఇప్పుడు ఏమంటారంటే five plus one, five plus one లేదా ఫోర్ త్రీకి ఒక బాటిల్ ఫ్రీ.
నేను దారం నీకేది కదా.
ఇది మూడో ఆఫర్. నాలుగు ఆఫర్ ఏంటి? ఈ మూడు ఎప్పుడు ఉంటాయండి? ఈ మూడు ఫర్ ఎవర్. మేము జాయిన్ అయినప్పటి నుంచి ఉన్నాయి సార్. అంటే ఎనిమిదిన్నర ఏళ్ళగా ఉన్నాయి ఇవన్నీ. మాకు లేనిది ఏంటంటే ఇది లేదు. మాకు ఫైవ్ ప్లస్ వన్ ఉంది అప్పట్లో. మీకు ఎడిషనల్గా గొప్ప విషయం ఏంటి? అన్నీ ఒక్కొక్కటి కొనుక్కున్నా కూడా మీకు ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. మాకు లేనిది ఇంకో కొత్త ఆఫర్ ఏంటంటే కన్సిస్టెన్సీ ఆఫర్. అంటే ఒక డిస్ట్రిబ్యూటరు, అంటే ఒక ఒక ఐబిడి తీసుకున్న వ్యక్తి, అంటే ఇంటి ఇండిపెండెంట్ బిజినెస్ డిస్ట్రిబ్యూటర్ అంటారండి.
ఆరు మాసం
సిక్స్ మంత్స్ మీరు కంటిన్యూ కొనుక్కుంటే సిక్స్ మంత్స్ ఎంత కొనొచ్చు? ఒక ఐబిడిలో యాభై వేల రూపాయలు కూడా కొనుక్కోవచ్చు, నో ప్రాబ్లం. మినిమం నాలుగు వేల మూడు వందల నుంచి యాభై వేల రూపాయలు మీరు ఎంతైనా మెయింటైన్ చేసుకోండి. ఆరు నెలలు మీరు ఎంతైతే మెయింటైన్ చేస్తున్నారో seventh month off fifty percent product free.
um.
రెండు వేల నూట ఇరవై.
సపోజ్ మీరు పదివేలు మెయింటైన్ చేస్తున్నారు కీర్తి గారు, ఆరు నెలలు అయిపోయింది, ఏడో నెలలో మీకు ఐదు వేల రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ. డాక్టర్ గారు యాభై వేలు మెయింటైన్ చేస్తున్నారు ఎవ్రీ మంత్, పాతిక వేల రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ. ఈ డాక్టర్ గారు ముప్పై వేలు కొంటున్నారు, పదిహేను వేల రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ. ఈ ఫ్రీ ప్రోడక్ట్ మీకు ఒక పదిహేను ఇరవై ప్రోడక్ట్లు ఇస్తారు. అందులో మీకు ఏది కావాలంటే అది కంపెనీ డిసైడ్ చేసింది ఇప్పుడు వరకు. డాక్టర్ గారు ఇప్పుడు ఎవరు డిసైడ్ చేస్తారు?
ఉమ్.
మన ఇష్టం.
ఆహా, ఇది
ఏది ఈ ఫిఫ్టీ పర్సెంట్ ప్రోడక్ట్ గిఫ్ట్ ఇస్తుంది కదండి, మీకు ఏది కావాలో మీరే సెలెక్ట్ చేసి పెట్టుకోవచ్చు.
ఉమ్.
సార్ నాకు ఇది ఇది కావాలని అంటే అదేదో పంపిస్తుంది కంపెనీ. ఓకేనండి. ఈ నాలుగు ఆఫర్లు కలుపుకుంటే సిక్స్ మంత్స్తో టెన్ పర్సెంట్ వేసుకోండి. రిటైల్ ప్రాఫిట్ ఎంతండి?
ట్వంటీ.
క్యాష్ బ్యాక్ ఎంతండి? Six to ten percent. Five plus one ఎంతండి? Twenty percent. Six months ఎంతండి? మొత్తం కలుపుకుంటే అరవై నుంచి డెబ్బై పర్సెంట్ ఉందా లేదండి?
అంటే మీలాంటి వాళ్ళు పెద్దలు వ్యాపారాల్లో పుట్టిపేరు గారు ఎగ్జాంపుల్ ఉన్నారు. ఒక యాభై మందిని డిస్ట్రిబ్యూటర్లుగా మీరు వచ్చిన తర్వాత ఒక యాభై మంది కస్టమర్స్ని చూసుకొని మనిషికి రెండు వేల నుంచి మూడు వేల రూపాయల ప్రోడక్ట్ మూవ్ చేసిన లక్ష లక్షన్నర వెళ్తుందా లేదా మేడం కీర్తి గారు? ఇది అర్థమైంది కదండి. డిస్ట్రిబ్యూటర్ అయిన తర్వాత ఏమొస్తుంది? Discount, retail profit twenty percent, six to ten percent cash back, third benefit five plus one, fourth benefit consistency offer. Six months maintain చేస్తే మీరు ఎంత మెయింటైన్ చేశారో కన్సిస్టెన్సీగా అందులో సగం ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది. ఓకేనండి.
ట్వంటీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి మళ్ళీ.
ఇది ఎక్స్ట్రా ప్రోడక్ట్ మీకు.
మిగతా మిగతా అండి, మిగతా మిగతా ఐదు
ఇది ఫైవ్ ప్లస్ వన్ అండి.
Five plus
five plus one.
ఐదు కొంటే ఒకటి ఫ్రీ అంటే ఏంటి సార్? ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా వచ్చినట్లే కదా మనకి ఫ్రీ ప్రోడక్ట్. ఓకేనా సార్?
అది లేకపోతే ఇది
ఓకే, మీకు ఇంకా సింపుల్గా అర్థమైనట్లు చెప్తా.
చిన్న చిన్న డౌట్ సార్. ఒక ఒక నెలలో పదిహేను వేల రూపాయల సామాను కొన్నాను అనుకోండి, అది ఒక మూడు నెలలకి అడ్జస్ట్ చేయమంటే తప్పదు కదా?
నో ప్రాబ్లం, చేసుకోవచ్చు.
మనం కొట్టమంటే చేస్తారు.
మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, క్లోజ్ చేద్దాం.
సార్.
సపోజు పేస్ట్ ఉందండి, ఒక యాభై వేలు సంపాదించాలనుకుంటున్నారు ధన్వంతరిలో మీరందరూ. ఎక్కువ వద్దండి, ఒక యాభై వేలు సంపాదించాలనుకుంటున్నారు. మీ ఇంట్లో ఏదైనా కథ కార్యక్రమం చేశారనుకోండి సార్, ఒక వెయ్యి మందిని పిలుస్తారా పిల్లరండి? సంతోష్ గారు లాంటి వాళ్ళు ఒక రెండు వేల మందిని పిలవచ్చు. మొన్న మా వాడు పెళ్లి చేస్తే ఒక నాలుగు వేల మందిని పిలాల్సి వచ్చింది మనకున్న సర్కిల్ బట్టి. ఏదైనా మనిషికి మూడు వందల నుంచి ఐదు వందల మంది అయితే ఉన్నారు కదా. ఇప్పుడు తాగే మీరు తాగే గ్రీన్ టీ ఒక ఎగ్జాంపుల్ చేసుకుందాం. మీరు తాగే గ్రీన్ టీ హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. పేస్ట్ ఒకటి, గ్రీన్ టీ ఒకటి, మనం మనం చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. మూడోది ఏంటి, అందరికి ఉన్నది ఏంటి? కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఉన్నాయి, ఆర్థాయిలు, షుగర్ ఉంది, మధునీలు, ఓకేనండి. డైజెషన్ ప్రాబ్లం, గ్యాస్ట్రిక్ ఉంది, జైమలెక్స్, ఓకేనండి. అంటే three fifty rupees M R P product మనకి మూడు ఉన్నాయి. ఒకటి ఆర్త్ ఆయిల్. ఆర్త్ ఆయిల్ ఎంతసేపులో రిజల్ట్ అండి?
క్షణాల్లో.
వన్ అవర్, గుర్తుపెట్టుకోండి.
వన్ అవర్లో.
వన్ అవర్లో ఎవరికైనా రిజల్ట్ రావాల్సిందే. రెండోది ఏంటండి? జైమోలెక్స్. రిజల్ట్ ఎంతకాలం అండి?
ఒక రాత్రిలో.
వన్ నైట్, ఒక్క రాత్రిలో రిజల్ట్ వస్తుంది మేడం. మూడు వందల యాభై రూపాయలు చెప్తాను. నెక్స్ట్ మధునీలు. మధునీలు అనేటువంటిది ఫిఫ్టీన్ డేస్ రిజల్ట్ అండి. నేనైతే వన్ మంత్ అంటానండి. One hour result, one night result, one month result. Madam మీరు వంద మందికి వంద మంది వంద మందికి ఇచ్చారు సరదాగా, వాళ్ళందరికీ రిజల్ట్ వస్తే వాళ్ళు వాడుతూ పక్క వాళ్ళు చెప్తారా లేదండి? జస్ట్ మీరు ఎంత రేంజ్లో కీర్తి గారు బిజినెస్ డెవలప్ చేయొచ్చు అని చెప్తాను. ఈ ఎగ్జాంపుల్, ఈ ప్రొడక్ట్స్ ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు పేస్ట్లు ఒక వంద పేస్ట్లు ఆర్డర్ పెట్టారు. పేస్ట్ ఎంత అండి డిపి ప్రైస్?